తెలంగాణ రైతన్నలందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న సమయం రానే వచ్చింది. ఈరోజు సీఎం కేసీఆర్ గారు రైతు బంధు యొక్క నిధులను అయితే విడుదల చేయనున్నారు. దీని గురించి కానీ ఈరోజు అందరి రైతన్నల ఖాతాల్లో కాకుండా కేవలం ఈ రైతులకు మాత్రమే పంపిణీ చేయనున్నట్లయితే వెల్లడించడం జరిగింది. దీని గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. అలాగే ప్రతి రైతు ఖాతాలో ఎప్పుడెప్పుడు చేరుతుందో దాని గురించి పూర్తి సమాచారం కూడా తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు మాకు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే పంటలపై అవగాహన మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అందించే పథకాల గురించి మరియు ఆన్లైన్ సర్వీసెస్ అప్డేట్స్ గురించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ అందరికంటే మీరు ముందుగా పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. కేసీఆర్ ప్రభుత్వం రైతన్నలకు అందించే రైతు బంధు సొమ్ము అనేది రైతుల ఖాతాల్లో ఈరోజే జమ కానుంది. ఈ రైతు బంధు సొమ్మును రైతుల ఖాతాల్లో జమ చేయడానికి వ్యవసాయ శాఖ మరియు ఆర్థిక శాఖ ముమ్మరంగా కసరత్తులు చేస్తుందని అయితే తెలపడం జరిగింది. ఈ రోజు నుంచే రైతుల ఖాతాల్లో ఈ డబ్బు అనేది జమ అయ్యే ప్రక్రియను పూర్తి చేసినట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ రోజు ఈ రైతు బంధు సొమ్ము అనేది అందరికీ కాకుండా ఒక ఎకరం వరకు ఉన్న రైతన్నలకు డబ్బు అనేది జమ అవుతుంది. అలాగే చిన్న సన్నకారు రైతులైన రెండు నుంచి నాలుగు ఎకరాల లోపు ఉన్న రైతన్నలందరికీ ఈ డబ్బు అనేది జమ కావడం జరుగుతుంది. ఈ రైతు బంధు పథకం కింద ఎకరానికి ప్రతి రైతన్నకు ఐదు వేల రూపాయల చొప్పున అయితే రైతుల ఖాతాల్లో జమ చేయనుంది. అలాగే ఈ పథకం యొక్క సొమ్మును విత్డ్రా చేసుకునే ప్రక్రియలో కోవిడ్ నిబంధనలను తప్పనిసరిగా పాటించాలని అయితే సూచించడం జరిగింది. అలాగే ఈరోజు ఒక లక్షలోపు ఉన్న రుణమాఫీ పైన కూడా ఓ క్లారిటీ ఇవ్వనున్నట్టయితే సమాచారం జరిగింది. ఇంకా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు ఇస్తూ ఉంటాము. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు మాకు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే పంటలపై అవగాహన మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అందించే పథకాల గురించి మరియు ఆన్లైన్ సర్వీసెస్ అప్డేట్స్ గురించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ అందరికంటే మీరు ముందుగా పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.